గురించి ఆజా నవేవ నమాజా అని ఋగ్వేదంలో చెప్పబడుతుంది ఆజా ప్రణమిల్లుతున్న ఆజా అష్ట అష్టభాగాలు అంటే నీకు శబ్ద చేస్తున్నా ప్రణమిల్లుతున్నా ప్రార్థన చేస్తున్నా నీవు తప్ప ఆరాధ్యుడు లేడు నమః ఆజా అనేది ఋగ్వేదంలోని పదం నమాజ్ సో ఈ నమాజులు స్థిరపరచాల మనం నమాజులు స్థిరపరచాలంటే ఏం చేయాలి అల్లాక రసూల్ సల్లా సలం చూడండి ఎప్పుడు కూడా ఒక జుమ్మా అనగానే భయాలు వింటుంటాం చేస్తుంటాం కానీ ఒక జుమ్మా రోజు కూడా లేటగా వస్తున్నాం మేము ఆ జుమ్మా నమాజ్ అయిపోయి బయటకు పోగానే టోపీలు తీసేసి జోబులో పెట్టుకుంటున్నాం బయట వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు ఇతను జుమ్మా నమాజులు పోయిస్తున్నాడా గుడికి పోయిస్తున్నా అని ఎందుకంటే ఒక ముస్లిం లాగా కనబడదామయ్యా అన్న కానీ ఆహా అన్న టోపీ ఏం చేస్తాం అల్లా క్షమించుగాక అందుకే మన ఎందు విశ్వాసం బలంగా రావాలి సహావాల జీవితాల్లో సహాబాల కవరని నడిపితే క్యాభై ఖైరేత్క అంటే సహావాళ్ళు ఏమంటారు తెలుసా ఏడ్చేవాళ్ళు ఏమని ఏం ఖైర్యత ఉన్నాయా ఒక నమాజ్లో తగ్బీర్ పోయింది ఒక నమాజ్లో ఒక రకాత్ అయిపోయింది నేను ఎలా ఖైర్యత్కుంటాను ఏడ్చేవాళ్ళు సహాబాలు ఒక్క తగ్బీర్ పోతే సహాబాలు మూడు రోజులు బాధపడేవారు ఒక రకాత్ పోతే ఏడు రోజులు బాధపడేవారు సహాబాలు నమాజ్ ఒక్క తగ్బీర్ లోహో అక్బర్ ఇవే మూడు రోజులు చూడండి ఏం అయ్యా నేనేం బాగున్నానయ్యా అని సహాబా లేచేవాళ్ళు ఖైర్యత్ క్యా అంటే అర్థం ఏందో తెలుసా భయ్ ఖైర్యత్ క్యా భయ్ అంటే బాగున్నావా అంటే దీనిలో బాగున్నావా అని నమాజులు స్థిరపరుస్తున్నావా ప్రవక్త యొక్క మార్గంలో నడుస్తున్నావా సహాబాల జీవితాల్లో అలవాటు చేసుకుంటున్నావా ఇది ఖైరత్ అంటే మన నమాజులకు కూడా రాము ఖైర్యత్ క్యా అంటే అలహందుల్లా అలహందుల్లా అంటే అంటే అందుకే సహాబాలు ఏడ్చేవాళ్ళు నమాజులు కూర్చున్నప్పుడు నమాజ్కు ఎంత వాల్యూ ఇచ్చారంటే సహాబాలు అందుకే నమాజుల గురించి కూడా మీకు హిందూ ధర్మాలు కనపడుతూ ఉంటుంది తెలుసా బై ఆ విషయం తెలుసా నమాజ్ గురించి కూడా ఇక హిందూ ధర్మాల్లో కనపడతా అంట అది రామాణనే వాక్యంలో చూడండి త ప్రళయం హాతీతం తద్భవతి భూషిత భుజస్కందర్ధచంద్రాకారృత్స్య సాష్టాంగదండ ప్రమాణశ్య యోగాతీతం అశ్య తళయం హాతితం తద్భవతి భూషిత దినం వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఇలా చేస్తారు ఎలా యథస్కంధ భుజస్కంధ యథభాగాన్ని భుజభాగాన్ని జోడిస్తారు దీన్ని హ్యామ్ అన్నారు రెండు అర్ధచంద్రాకార చంద్రాకార అర్ధచంద్రుడు ఎలా ఉన్నాడో శరీరాన్ని ఆ విధంగా గొంపుతారు దీన్ని రుకు అన్నారు మూడు సాష్టాంగదండ ప్రమాణశ్య సానగ శరీరం అష్టానగ ఎనిమిది అంగములనగ భాగాలు నుదురు ముక్కు రెండు అరచేతులు రెండు మోకాళ్ళు రెండు కాలిపడన వీళ్ళు దీన్ని సరదా అన్నారు నాలుగు యోగాతీతం అశ్యహ మనిషి యోగ సాధనలో కూర్చున్నప్పుడు ఎలా ఉన్నాడు ఆ విధంగా ఆసీనలు అవుతారు మనం చాలామంది చూస్తుంటాం నమాజ్ కా భయ్ నమాజ్ కాయ్ అంటే వస్తా వస్తా అబ్బా మొన్ననే పెద్దమ్మాయి పెళ్ళి చేసిన పిల్లడు అమెరికాలో చదువుతున్నాడు వాడు రాగానే వాడికి పెళ్లి చేస్తే బాధ్యతలన్నీ తీరిపోతాయి అబ్ జబ్ ఫ్రీ హోతాం జబ్ ఆతాం లేవా మీరు సాబ్ అంటారు అంటారా లేదా భయ్ చాలామంది అనేమాట అంటే నీ పిల్లలు పెద్దలు చేసి వాళ్లకు ప్రయోజకుల్ని చేసి వాళ్లకు పెళ్ళిళ్ళు చేసి వాళ్లకు పిల్లలు పుట్టినాక వాళ్ళు ప్రయోజకులైన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్లకు పిల్లలు పుడితే వాళ్ళని ఎత్తుకొని ఆడిపించుకుంటూ నీకు నడవలేని పరిస్థితులు చేతగాని పరిస్థితులు ఇల్లు వెళ్ళమంటుంది వల్ల కాడు రమ్మంటుంది కూతురు తిడుతూ ఉంది కోడలు కొడతా ఉంది కొడుకు కస్తుబుస్సు కస్తుబుస్సు అంటే అప్పుడు అల్లా అల్లా అని వస్తాం అల్ల ఇంటికి ఏం భయ్ అవసర దశలోన ఇంటికి వచ్చేది అల్లా ఎలాంటి ప్రార్థన ఇష్టపడతాడో తెలుసా మరి కొంతమంది అంటారు నమాజ్ ఈయన ఎంత పెద్ద భక్తుడో అల్లాహి రసూల్ అలైహి వసల్లం గారికి నమాజ్ మాఫ్ కానీ ఇంకా ఈ మనుషులం కామ క్రోధ కామక్రోధ మోహలోశ్వర్యాలను కలిగినటువంటి అంటే కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యార్థ భయానక లోలిత కల్లోలిత పీడిత గాత్ర గోత్ర శౌర్య దుర్గ సహేతుకమ్మనే అష్టాదశ దుర్గుణాలకు నిలయమైన ఈ దేహం ఎవరిని నమ్మిస్తారు సార్ ఉదరం ఉదారశ నైవేద్యత ఇద ధర్మ అపవిత్ర ఈ కడుపును పోషించుకోవడానికి నిజమైన ధర్మాన్ని అపవిత్రం చేస్తున్నారు అల్లా ఎలాంటి నమాజ్ ఇష్టపడతాడు తెలుసా మీసాల నూత్నముర కామ క్రోధ మోహ లోప మని అరిషడ్ వర్గాలను పక్కన పెట్టి అందమైన యువతి ఎదురొచ్చిన అల్లాగు భయపడి ఆమె వైపు చూడకుండా తల దించుకొని అల్లా ఇంట్లోకి వచ్చి రెండు రకాతులు నమాజ్ చేస్తాడే ఆ నవ్వ యువకుడి నమాజ్ ఇష్టపడతాడు అల్లా అందుకే అల్లాగ రసోల్ సల్లా సల్ం గారు చెప్తున్నారు ఏ నవయువకులు ఈ నవయువకుల గురించి నాకు ఇలా చెప్పాలనిపిస్తుంది ఎలా ఏ నవయువకుడైతే మసీదు దగ్గరలో పెట్టుకుని ఇంట్లో నమాజు చేస్తాడో అలాంటి యువకుల ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు అల్లాఖి రసూల్ గారు చూడండి నమాజ్ చేసే వాళ్ళ ఇల్లే మసీదు వదిలేసి ఇంట్లో చదివితే వాళ్ళ ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు అల్లాహి రసూల్ సల్లే అల్లై సల్లెం గారు మరి నమాజ్ చదవని వాళ్ళ ఇళ్ళ పరిస్థితి అయింది ఆలోచించండి బయ్యి అప్పుడప్పుడు వస్తాం టైంపాస్ టైంపాస్కు నమాజ్కి వస్తే ఆ నమాజ్ అలాగ ఇష్టం ఉండదు ఉంటుందా అలాగ ఇష్టం ఉంటుందా నమాజ్ అనేది పవిత్రంగా చదవాలి ఎందుకంటే సహాబాలు అదే రకంగా నమాజ్ చేసేవాళ్ళు వాళ్ళు నమాజులు నిలబడి ఏడ్చేవాళ్ళు అన్నీ మర్చిపోయేవాళ్ళు కేవలం అన్లాతో అనుసంధానం చేసుకునేవారు అందుకే చెప్పా ఒక తగ్బీర్ పోతే మూడు రోజులు నడిచేవాళ్ళు ఒక రకాదు పోతే ఏడు రోజులు నడిచేవాళ్ళు సహాబాలు మేము వారానికి ఒకసారి వచ్చి అరగంట ఏడిచిపోతాం వారం అంటే ఒక ముసల్మాన్ వారానికి ఒకసారి చదవాలని ఉంది నమాజే ఇది కొత్త రూలా నమాజులు స్థిరపరచండి స్థిరపరచండి అంటే రోజుకు ఐదు పూటలు నమాజు చేయాల్సిందే